వన్ జీరో జీరో ఫోన్ కి చేశాం దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కి ఇన్ఫార్మ్ చేశాం వెంటనే పోలీస్ వారు మా ఇంటికి వచ్చారు వారిని మమ్మల్ని పోలీస్ స్టేషన్ కి రమ్మని చెప్పారు పోలీస్ వారి ముందే మా ఆవిడని పిల్లల్ని కొడుతుంటే మాకు భయమేసి మీడియా వారిని పిలిచాము వెంటనే మీడియా వారు వచ్చి ఏం జరిగిందని మమ్మల్ని అడిగారు నేను జరిగింది మీడియాతో అన్ని వివరంగా చెప్పాను చూస్తూనే ఉండండి ఆధార్ న్యూస్ నిజాన్ని నిర్భయంగా చూపిస్తాను ఇరవై సంవత్సరాల క్రితం మా నాన్న కట్న నుంచి ఇంట్లోనే ఉన్నాం ఇల్లు కడతామని చెప్పి ఇల్లు కడతామని చెప్పి బయటికి పంపించారండి ఆ తర్వాత నుంచి ఇంట్లోకి రానివ్వట్లేదు నువ్వేమన్నా ఇచ్చావా కట్టావా నువ్వేమన్నా కట్నం తీసుకొచ్చావా కట్నం తీసుకొచ్చింది మాకేమన్నా సరిపోయిందా అని ఆ పది కట్టేటప్పుడు డబ్బులు లేవంటే బంగారం ఇచ్చారండి మా ఆయన కష్టం ఉంది నీకు మా అత్తగారు మా ఆడబడుచు మా ఆడబడుచు కూర్చుంటే మా పిల్ల నేనన్ను ఇదంతా చింపేసి కొట్టేసి ఆమె పడిపోయి పోలీస్ స్టేషన్ కి వెళ్ళి పోలీసుని పిలిపించి తప్పుడు కేసులు పెట్టాం మిమ్మల్ని అలా పడిపిస్తాం ఇలా పడిపిస్తాం ఎక్కడొచ్చారని నానాభూర్తులు పిల్లని నన్ను పిల్లని అయితే వంగసిందండి మూడు రోజుల నుంచి అండి మమ్మల్ని అసలు నిద్ర పోనిట్లేదు తిండి ఆల రాకూడదు అంటే ఉందంట మాకు లేదంట దయచేసి మాకు ఇంట్లో ఉండే న్యాయం చేసి పెట్టండి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి లోకేష్ గారి దగ్గరికి వెళ్తాం మేము ఎక్కడికైనా వెళ్తాం ఇక్కడ ఈ స్టేషన్ లో న్యాయం చేయట్లేదండి మా అత్త గారు మా ఆడబడుచులు ఇతరు వాళ్ళ పిల్లలు మా అత్త నిర్మల పద్మలత భారతి వాళ్ళ అమ్మాయి నవ్య సౌమ్య పిచ్చి బూతులండి ఆ పిల్లని వంగదీసి జుట్ట లక్ష రూపాయలు ఇచ్చి మిమ్మల్ని కొట్టేస్తాము మాసివారం పోలీస్ స్టేషన్ లో ఆల్రెడీ ఇచ్చాము లక్ష రూపాయలు అందుకే మిమ్మల్ని తిట్టారు నా కొడక ఇంటి మీదకి ఎందుకు వెళ్తున్నవరా నువ్వు ఇలా మా మాతో తమ్ముడు మాడ బిడ్డ మాడబెట్టిన ఇచ్చావా అన్న కూడా తిట్టాడు మీరు మీరు మాట్లాడుతున్నారు కదా అక్కడే ఉన్నారు కదా మీరు అప్పుడు ఎంత ఇంట్లో ఉండలేదండి ఇంట్లో నుంచి వెళ్లి పచ్చి సంవత్సరాలు అవుతుంది వెళ్ళిపోయి ఇల్లు అని చెప్పి వెళ్ళమన్నారు ఇల్లు కట్టిన తర్వాత అప్పులు తీరతాయి అప్పులు తినక రామ్మన్నారు ఇంట్లో రానిట్లేదు ఎక్కడ చెప్పా రెండు సార్లు తిట్టారు

చూడట్లేదు రిపోర్ట్లు చూడండి గుండికి సంబంధించిన రిపోర్ట్లు గుండెకి సంబంధించిన రిపోర్ట్లు ఎవడన్నా దొంగ తీసుకొస్తారా ఇవన్నీ నా పేరే చూడండి ఇవన్నీ నా పేరే ఇవన్నీ ఆబద్దాలు అంటది రామ్ ఆడెప్పుడో చచ్చాడు అంటారు ఎవరన్నా అంటారా తల్లిదండ్రులనే వాళ్ళు కొడుకు తెచ్చారు బతిపన్న చచ్చారంటారా ఇక్కడికి వస్తేనేమో నీకు ఇల్లు లేదన్న నాన్న అడగమంటారు ఆడితేనే రాళ్ళు పెట్టి కొడతాడు ఇప్పుడు మెట్లు నన్ను కొట్టాడు ఇప్పుడు దాని గురించి మీరు ఎంక్వైరీ దీన్ని ఏంటనేది అది కొడుకు లేదన్నప్పుడు వస్తానంటే ఇల్లు బాకీ తీరిపోయింది అన్నారు ఇల్లు బాకీ తీరిపోయింది రెండు లక్షలు ఇప్పుడు ఎంక్వైరీ ఎంక్వైరీ ఎప్పుడు నేను చూడను పదిసా పది మందికి నేను ఇక్కడ వాళ్ళందరికీ పోలీస్ స్టేషన్ కి వెళ్ళినా నన్ను చూడు తాగేసేసి కొడుతున్నాను తాగుడు అలవట్లేదు ఏ అలవాట్లేదు ఆ లల్లుడికి లాగా అమ్మాయిలంటే తిరిగి అలవాట్లు కూడా లేదు అక్కడ అక్కా చెల్లెలు వర్షం ఉండదు

ఇక్కడ ఎంక్వైరీ నేను చూడ్ నన్ను చూడ్డానికి ఇక్కడ నలుగురు అడగండి మీరు వాళ్ళు ఏమైనా రాంగ్ చెప్తే ఇక్కడ మీరు రేసెప్ట్ చేసినా పర్లే మా లల్లు ఎలా అంటే అలానే ఎంక్వైరీ ఎంక్వరీ తీయండి వచ్చి ఎంత గోడ అవి మీరు ఎంక్వైరీ తీయండి అది